ఫ్లాగ్ ఫ్లాగ్ అడ్డం ఉంది. ఫ్లాగ్ ఫ్లాగ్ వెనక్కి, ఫ్లాగ్ వెనక్కి.
స్వామి వివేకానంద చేసినటువంటి సేవలను గుర్తిస్తూ ఆ, మన భారతదేశ ప్రభుత్వము నేడు తెలంగాణ జాతీయ యువజన దినోత్సవాన్ని ఆ, ఈరోజు జరుపుకోవడానికి ఎవ్రీ ఇయర్ కూడా మనం కార్యక్రమం చేస్తున్నాము. దానిలో భాగంగా నేడు మన నారాయణపేట జిల్లా కేంద్రంలో స్టేడియం గ్రౌండ్ నుండి సావర్కర్ చౌరస్తా, సత్యనారాయణ చౌరస్తా మరియు అంబేద్కర్ చౌరస్తా నుంచి పార్క్ వరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎమ్మెల్యే మేడం గారు పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆడ చూపిస్తున్నాను.
కొంచెం దగ్గర రండి, అట్లే లైన్లో దగ్గర రండి.
జాతీయ యువజన దినోత్సవం వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నామంటే మన స్వామి వివేకానంద గారి పుట్టినరోజు కాబట్టి ఆయనని తలుచుకొని ఏదైతే ఆదర్శమైన యువతకి ఇచ్చిపోయినరో తప్పకుండా మనం అందరం కూడా అదే బాటలో నడుచుకుంటూ ఆయన ఆదర్శంగా తీసుకుంటూ మనం యూత్ అంతా కూడా ఆ ఆదర్శంలో పాల్గొని తప్పకుండా ఆయన ఏదైతే కలలు కన్నారో తప్పకుండా అది నెరవేర్చాలని కూడా కోరుతూ మీ అందరికీ కూడా ఆల్ the best. ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకున్నా కూడా అది మీరు సాధించాలనేది కూడా కోరుకుంటూ మీ యువత అంతా కూడా రానున్న రోజులో నారాయణపేటను ఎక్కడో అక్కడ రిప్రజెంట్ చేయాలి, ఏదో రూపంగా మీ ఇష్టమైన ప్రొఫెషన్ ఎంచుకొని దాంట్లో రాణించాలని కూడా కోరుతూ మీ అందరికీ మరొకసారి కూడా నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు.
నా.
రాజు.